అత్యున్నత జీవన శైలికి అత్యుత్తమ చిరునామా పినాకిల్ హైట్స్.
ఎన్నో మాయమాటలు చెప్పి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం వారు పోకడ విధానం నచ్చకలే. ఎందుకంటే వరంగల్ రైతు డిక్లరేషన్ పెట్టి అందులో ఇచ్చిన హామీల్ని తుంగలో తొక్కే విధంగా ఈరోజు మీరు గవర్నమెంట్ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ తలా ప్రకటనిస్తూ రైతుల్ని అయోమయానికి నెడుతున్నారు. దానికోసం మన పార్టీ తరఫున రైతు పక్షాన నిలబడి మన రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చేటట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉంది. దానికోసం ఈరోజు మన పార్టీ తరఫున నిర్మోహంగా ఖండించడానికి మనం గత ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే గతంలో వారు చేసిన తప్పులు అంటే 2018కి ముందు 5 సంవత్సరాల క్రితం అంటే 2014 తర్వాత 18కి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం ఆ రోజు రుణమాఫీ చేస్తా అని చెప్పి 5 సంవత్సరాలు సాగదీసి కనీసం 20-25% కూడా రుణమాఫీ చేయకపోగా దాన్ని ఆసరాగా తీసుకుని రేవంత్ రెడ్డి గారు రైతు డిక్లరేషన్లో మేము 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాము, అందరికీ చేస్తామని నమ్మబలికి మనతో పాటు అన్ని పార్టీల సహకారం తీసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వారు మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ చెప్పే విధానం అసభ్యకరంగా ఉంది. ఎందుకంటే రేషన్ కార్డు అనేది అసలు ఆ రోజు లేదు, ఎప్పుడు లేదు, గత ప్రభుత్వాలు ఎవరు కూడా రేషన్ కార్డు విధానమే లేదు. రుణమాఫీకి రేషన్ కార్డు సంబంధం ఏంటి అసలు? రేషన్ కార్డు అనేది 2 రూపాయల కిలో బియ్యం లాంటివి ఇవ్వడానికి పనికి వస్తుంది తప్ప రుణమాఫీ దానికి ఏంటి సంబంధం? రైతులు రైతుగా ఉన్నప్పుడే ఎకరాలు ఉన్నప్పుడే రుణం ఇస్తారు బ్యాంకు వాళ్ళు. ఆ రుణాన్ని మాఫీ చేస్తా అని చెప్పి ఈరోజు రేషన్ కార్డు మీద మభ్య పెట్టడం అనేది దీన్ని ఏహ్యమైన చర్యగా మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఇక్కడ ఖండిస్తున్నాం. ఇంకోటి ముఖ్యంగా 2018 డిసెంబర్కి ముందు తీసుకున్న అప్పుల్ని వీళ్ళు పరిగణలో తీసుకోవట్లేదు. ఆ రోజు కేసీఆర్ చేయక కేసీఆర్ 1,00,000 రూపాయలు మాఫీ చేస్తా అంటే ఆ రోజు నా రైతాంగం వడ్డీ అసలు కానీ వడ్డీ కానీ కట్టకుండా అట్లాగే ఉంచారు. ఈ రోజు వాళ్ళంతా చాలా బాధపడుతున్నారు. ఆ 2 లక్షల పైన నేను రుణమాఫీ చేస్తా అని చెప్పి నువ్వు చేసేది నువ్వు డిక్లరేషన్ తర్వాతనే చేస్తున్నావు. గతంలో కట్టని వాళ్ళు ఏంటి, వాళ్ళు రుణమాఫీ చేస్తారు ఆ ప్రభుత్వం చెప్తే కట్టకుండా రైతులు అలాగే ఉండిపోయారు, వాళ్ళంతా లాస్ అవుతున్నారు. ప్లస్ ఈ 10 సంవత్సరాల నుంచి ఇంతవరకు కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వకపోగా ఈరోజు ఈ లింక్ పెట్టడం అనేది చాలా దారుణం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే పద్ధతి కొనసాగితే మా పార్టీ తరఫున మేము రోడ్డు ఎక్కి రైతుల తరఫున మేము కొట్టాల్సిన పరిస్థితి వస్తుందని ఈ పత్రికా ముఖంగా ప్రకటిస్తున్నాం.